వైఫల్యంగా గుర్తు చేసినట్టు నేను ఈనాడు రిపోర్టర్ ఈ ప్రాంతంలో వార్త రాష్ట్రాన్ని గుర్తున్నప్పుడు చూస్తే ఈ పాఠశాల కింద ఇంకా ఫోటోస్ నా దగ్గర ఉంటాయి అప్పటికీ ఇప్పటికీ పాఠశాల లోపల బాగా గణనీయమైనటువంటి మార్పు వచ్చింది ఈ సందర్భంగా దీనికి సహకరించినటువంటి గౌరవ శాసనసభ్యులు మహిపా రెడ్డి గారిని నేను ఈ సందర్భంగా అదే రకంగా స్థానిక కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్ గారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను ప్రస్తుతం దేశంలో పిల్లలకు కావాల్సింది ఏంటంటే మంచి ఉపయోగాలి తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే నేను బాగా చదువుకోలేకపోయినా కనీసం మా పిల్లలని బాగా చదివించాలి ఉద్యోగాలు ఉద్యోగాన్ని ఇప్పించాలనే కోరిక తల్లిదండ్రులలో అంటారు కానీ ఈ ఏరియాలో పటాంతరు లాంటి పరిసర ప్రాంతాల లోపలంతా కార్మికుల పిల్లలు ఉంటారు కార్పొరేట్ స్కూళ్ళలో చదవాలంటే సంవత్సరానికి లక్షల రూపాయల ఫీజులు పెట్టి అవసరమైనటువంటి దుస్థితి నుంచి బయటికి రావాలనే ఒక మంచి లక్ష్యంతో ప్రభుత్వ పాఠశాలని ఇంత గొప్పగా తీర్చిదిద్దుకున్నటువంటి ఉపాధ్యాయుల ఉపాధ్యాయులు మిత్రులందరూ కూడా నేను శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను పనులు బాగుంది టీచర్లు బాగున్నారు భాగ్యనగరానికి కూతురు దూడల్లా ఉన్నారు మరి పిల్లలు ఎత్తున్నారని నాకు బాగుండే కానీ ఇందాక నేను మాట్లాడేటువంటి ముందు కలసం చేసినటువంటి మా చిన్నారులను చూస్తే ఖచ్చితంగా ఆడపిల్లకి ఈ మధ్య కాలంలో ఏం కావాలంటే సెల్ఫ్ డిఫెన్స్ కావాలనేటువంటి ఓ పరిస్థితి వచ్చింది ఆరేళ్ల చిన్నారి దగ్గర నుంచి మొదలుకొంటే అరవై ఏళ్ల ముదిసల వరకు ఇంట్లోంచి బయటికి పోతే రకరకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో వేల అభిషేక్ ఇందాక తలసాన్ని చేసినటువంటి అమ్మాయిలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా ప్రతి స్కూల్ లోపల కూడా ఆడపిల్లలు మగ పిల్లలను తేడా విద్యార్థులందరూ కూడా సెల్ఫ్ డిఫెన్స్ మీద శిక్షణ చెప్పి టీచర్లందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ విజయంగా చిన్నారులందరూ కూడా మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళందరూ నేర్చుకోవాలి దే ఇన్ విచ్ యూ పెర్ఫార్మ్ యువర్ పెర్ఫార్మెన్స్ ఇది రియల్లీ అప్రిషియేట్ తప్పకుండా మా పిల్లలందరూ వాళ్ళు బాగా చేస్తున్నారు పెర్ఫార్మెన్స్ ఇకపోతే మా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి భాగ్యనగరానికి డబ్బులు ఉన్నారు చాలా కష్టపడుతున్నారు రామచంద్రాపురం పటాణ పోస్టింగ్ రాదు కాబట్టి దయచేసి ఉపాధ్యాయులు పట్టణానికి దగ్గర ఉన్నారు కాబట్టి ఇతర మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ దాకా పిల్లలు మీ పిల్లలుగా భావించి దయచేసి మీ పిల్లల్ని ఏ రకంగా అయితే కనిపించడానికి మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇక్కడ ఉన్నటువంటి చివర పిల్లలందరూ కూడా అంతే గొప్పది విద్యాభితులు నేర్పించాలి ఎందుకంటే ఏ కార్పొరేట్ పాఠశాలకి తీసిపోకుండా మీకు ఇక్కడ తరలి టాయిలెట్లు అక్కడికి గ్రౌండ్ కూడా మీకు అవైలబుల్ ఉంది కాబట్టి అరిస్టాటిల్ చెప్పినట్టు సౌండ్ మార్నింగ్ సౌండ్ మార్డీ అని పిల్లలందరికీ పాఠాలతో పాటు గ్రౌండ్ లో కూడా శిక్షణ ఇచ్చి విద్యార్థుల భవిష్యత్తు బాగుండేలాగా మీరు తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మొదటిసారి ఆర్సీపురం వచ్చిన కాబట్టి మా కార్పొరేటర్ గారి సమస్యల తీవ్రంగా చెప్పింది మరి నాలుగు రోజుల క్రితం ఇంటికి వచ్చి ఇచ్చిన సమస్యల తీవ్రంగా పబ్లిక్ లో కూడా చెప్పినాం అన్నకి నాలుగు రోజుల మధ్య ఇచ్చిన తెలుసు తెలియదు అని చేస్తున్నాను అనుకుంటున్నారని చెప్పింది మొదటిది ఎంఎంపీఎస్ కావాలని అడిగినారు రెండు పోస్ట్ ఆఫీస్ మూడు ఈఎస్ఏ పక్క నుంచి రోడ్ ని తెల్లాపూర్ వరకు ఎక్స్టెన్షన్ చేస్తే ఈ హైవే నుంచి ఆర్ఆర్ సెవెన్ కి రోడ్ ని కనెక్ట్ చేస్తే మా హర్సిపురం కనెక్టివిటీ పెరుగుతుందని అడిగింది సోదరి తప్పకుండా దీంతో ముందుగా పోస్టాఫీస్ విషయం అయితే సూపరింటెండెంట్ గారితో మాట్లాడినా పోస్ట్ పోస్టాఫీస్ స్టార్ట్ అవుతుంది ఎన్ఎంపీఎస్ విషయంలో కూడా తెల్లాపూర్ ఎన్ఎంపీఎస్ ఆర్జీపురం ఎమ్మెల్టీఎస్ కు సంబంధించి ఖచ్చితంగా త్వరలోనే ఎమ్మెల్టీఎస్ అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎమ్మెల్టీఎస్ ను కూడా పెద్ద సంఖ్యలో పిలటండి నైట్ ఆట వస్తా ఉంది చంద్రజన్ లాగా వాడుతా ఉన్నారు ఇక్కడిసారి రైల్వే స్టేషన్ అని కాకుండా రైల్వే సంఖ్యను పెంచేందుకు ఈ సందర్భంగా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా దాదాపు వేదిక మీద పెద్దలందరికీ ఎంతో సుపరిచితము నా కూడా ఈ ప్రాంతంలో పుట్టిపోతున్నాయి కాబట్టి ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తిగా కార్పొరేటర్ గారు ఇంకొకటి మర్చిపోతే ఈ పాఠశాలతో సమానంగా అభివృద్ధి చేస్తాను స్థానిక శాసనసభ్యులతో కలిసి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ కూడా పదకొండు గంటలకు ఇంకో కార్యక్రమం అటెండ్ కావాలి కల్చరల్ యాక్టివిటీ చూస్తే మార్చ్ సెప్టెంబర్ అభినందన ఇప్పుడే ఆగస్టు వల్ల ఎక్కువ సమయాన్ని పంచుకోలేకపోతున్నందుకు మందించాల్సిందిగా కోరుకుంటూ ఏ దేశ భవిష్యత్తు అయినా తరగతి గది నాలుగు గోడల మధ్యలో నిర్మించబడుతుందని స్వామి వివేకానంద గారు చెప్పినట్టు ఒక పిల్లలు చనిపోతే దాని కారణం పూర్తిగా టీచర్లు బాధ్యత వహించాల్సి ఉంటుంది కాబట్టి ప్లీజ్ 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 సార్ రూరల్ వాళ్ళు బాగుంటే మీరు బాగుంటే మీకు మంచి కూడా వస్తారనే లక్ష్యంతో పనిచేయాలని కోరుకుంటూ మిగిలిన పాఠశాలని కూడా త్వరలోనే పూర్తి చేద్దామని ఎమ్మెల్యే గారు అడగడం జరిగింది ఖచ్చితంగా సిఎస్ఆర్ కూడా ఎంపీ ఎమ్మెల్యే కూడా చేసి మొత్తానికి పాఠశాలకి కొత్త రూపులు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన వేదిక ముందు ఉన్న ప్రజలకి వేదిక ముందు ప్రజలకి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ మా అమ్మపై ఇతర మైనార్టీ సోదరులు అందరూ ఉన్నారు ఇక్కడ టీచర్లు ఐదుగురు ఉన్నారు ఉర్దూ మీడియంలో లోపల స్టూడెంట్స్ మాత్రం డెబ్బై ఐదు మంది ఉన్నారు కాబట్టి ముస్లిం మహిళలు కానీ ముస్లిం పిల్లలు కానీ దయచేసి విద్య వైపు ఆసక్తి పెంచేలా చూడాలని చెప్పి మైనార్టీ మిత్రులందరినీ కోరుకుంటా ఉన్నారు ఎందుకంటే రెండు వందల పదిహేను మంది మిగతా విద్యార్థులు ఉంటే వాళ్ళకి ఐదుగురు టీచర్లు ఉన్నారు డెబ్బై ఐదు మంది మైనార్టీ విద్యార్థులు ఉంటే వాళ్ళకి ఐదుగురు టీచర్లు ఉన్నారు రామచంద్రపురం గా చదువుకోవాల్సినటువంటి పిల్లలు చాలా ఉంటారు అవే రిలీజియన్ కులం మతాల పక్కన పెట్టి పిల్లలకి బాగా చదువు చెప్పిస్తే ఈ దేశ భవిష్యత్తు బాగుంటుందని కోరుకుంటూ సెలవుస్తున్నాను జై హింద్ జై